బయలు బొమ్మలు పెట్టేసి ఇజ్రాయేలుల రాజుల్ని, ఇజ్రాయేల్ దేవుణ్ణి తగ్గించాలని బయలు బొమ్మలన్నీ పెట్టేసింది. అర్థమైంది మీ అందరికీ? కాబట్టి ఆవిడ దేవుని ప్రవక్త కానీ కాదే కాదు. ఇప్పుడు ప్రవక్తలు ఎంతమంది మనకు గుర్తున్న గుర్తున్న మీకు అంత ఫస్ట్ ఎవరు ప్రవక్తి? యెషయా భార్య. మీరు రెఫరెన్స్ రాసుకుని మరొకసారి చదువు రాజు యెషయా భార్య, యెషయా ఎనిమిదో అధ్యాయము మూడో వచనము. తర్వాత మిర్యాము నిర్గమకాండము పదిహేనో అధ్యాయము ఇరవై వచనము. మూడోది హుల్దా రెండో దిన వృత్తాంతాలు ముప్పై నాలుగు ఇరవై రెండు. తర్వాత నోవద్య నెహెమ్యా ఆరో అధ్యాయము పద్నాలుగు వచనం. తర్వాత అన్న లూకా సువార్త రెండు ముప్పై ఆరు. తర్వాత ఫిలిప్పు కుమార్తె, నేను రెఫరెన్స్ నేను రాసుకోలేదు, మీరు తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు చదువుకోండి. తర్వాత దెబోరా అంటే ఏం చెప్పిన ఇందాక మీకు? తేనెటీగ. తేనెను దాదాపుగా అందరూ ఆరోగ్యంగా తాగుతారు, దాన్ని మెడిసిన్లో కూడా వాడుకుంటారు. ఇప్పుడు తేనెటీగ లక్షణాలు ఏంటంటే, తేనెటీగ యొక్క లక్షణాల గురించి మనం ఆలోచిస్తే మీరు చెప్పండి, తేనెటీగలకు ఉన్న లక్షణాలు మీకు తెలిసింది చెప్పండి. తేనెటీగ ఏం చేస్తుంది? తేనెను తీసుకొని పువ్వుల్లో మకరందాన్ని తీసుకొని ఈ పువ్వు మీదకి ఆ పువ్వు మీదకి వచ్చి పువ్వులు ఫలించినట్లుగా చేస్తుంది, అంతే కదా. పరాగ సంపర్కమా? ఈ చెట్టు మీదకి ఆ చెట్టు మీదకి అదే తిరిగి రెండింటి మధ్య కనెక్షన్ పెట్టేస్తుంది, పెళ్లి చేసేస్తుంది. ఏం చెప్పాలంటే పూలు వస్తూ ఉంటాయి, ఫలాలు వస్తూ ఉంటాయి. వాటిల్లో పూలు ఎప్పుడైనా మీరు తీసుకొని, ఇంత గుప్పు పూలు ఉంటాయి కొన్ని కొన్ని ఎర్ర పూలు మందార తీసి మేము తేనె తాగేవాళ్ళం ఇదివరకు. మీకు అంత అలవాటు, చిన్నపిల్లప్పుడు మేము అట్లా పనులు చేసాం, మీకు తెలుసో లేదో, పీల్చుకుంటే తేనె వచ్చేది. ఈ తేనెను ఏం చేస్తుంటే తేనెటీగ వచ్చి దాన్ని స్వీకరించి దానికి ఒక చిన్న కొండి ఉంటుంది, దోమగ్గానికి ఎలాగైతే బ్లడ్ పీల్చే సక్ చేసేటువంటిది ఒక చిన్న నీడిల్ ఉంటుంది. ఆ నీడిల్లోంచి ఏం చేస్తుంటే మకరందాన్ని బాగా లాగేస్తుంది. లాగి ఆ తేనెను తీసుకొని ఇంకో చెట్టు మీదకి వెళ్తుంది. ఈ చెట్టు మీదకి వెళ్ళినప్పుడు అదేం చేస్తుంది తెలుసా, దాని మీద వాలినప్పుడు పువ్వు అది ఫలం అవడానికి ఉపయోగపడుతుంది. అక్కడ తేనె తీసుకొని ఎక్కడ నుండి ఈ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఒక అది ఎగురుతూ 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 వెళ్ళి ఎక్కడైతే తేనె పట్టు పెట్టిందో దాంట్లోకి వెళ్ళి తేనె మొత్తాన్ని పెట్టేస్తుంది. తేనెటీగ యొక్క లక్షణాల గురించి ఆలోచిస్తే అది చాలా పట్టుదల కలిగిందంట, సుదూరమైన ప్రయాణం చేస్తుందంట. అదే రీతిగా అలసట అనేది దానికి ఉండనే ఉండదు. మూడు లక్షణాలు మనం చూస్తే అలసట అనేది ఉండదు, సుదూర ప్రయాణం చేస్తుంది, తర్వాత పట్టుదల కలిగింది. ఇవన్నీ కూడా ఈ స్త్రీ అయిన దెబోరాలో ఉన్నాయి. దెబోరాకి తేనెటీగ అని పేరు ఎందుకు పెట్టారంటే, అర్థం వచ్చే పేరు ఏంటంటే ఈ లక్షణాలు, పట్టుదల ఉందంట ఆవిడలో, తర్వాత సుదీర్ఘమైన ప్రయాణం చేస్తుందంట, ఆ తర్వాత అలసట అనేది లేనే. ఒక స్త్రీ ప్రవక్తి ఈ విధంగా ఉన్నప్పుడు బైబిల్లో ఉన్న స్త్రీ గురించి మనం ఆలోచిస్తే, దేవుని ఎరిగిన మనం ఎలాగున్నామని మనం పరిశీలన చేసుకుంటే ఆ స్త్రీని బట్టి మనం ఏమి నేర్చుకోవాలంటే అసలు దేనికైనా పట్టుదల కలిగి ప్రార్థన చేయటం, దేవుని కోసం నిలబడటం. దెబోరా ఈరోజు మీకు ఒక మంచి మార్గదర్శకురాలు, ఒక మంచి మాదిరి. మీరు ఏం చేయాలంటే ఆ స్త్రీ వలె పట్టుదల కలిగి ఉండటం నేర్చుకోవాలి. ఈ తేనెటీగలాగా. రెండవది ఏంటంటే సుదీర్ఘమైన ప్రయాణం. మన ప్రార్థన, మన ప్రేయర్ అనేది అక్కడ నుండి ఇక్కడికి కొంచెం దూరం, ఇంటి పక్కనే ఉంటే వెళ్తాం మనం, కొంచెం దూరం అయితే ఆ దూరంగా ఏం వెళ్తాం అనుకుంటారు. మీకు తెలుసా, కొన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తాను. హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఉదయం లేచేవాడిని, ఉదయాన్నే మెహదీపట్నం వెళ్ళిపోయేవాడిని, మల్కాజ్గిరి వెళ్ళిపోయేవాడిని, తర్వాత వచ్చేసరికి కూకట్పల్లి వచ్చేవాడిని, ఇక్కడ నుండి మళ్ళీ సాయంకాలానికి ఇంకొక ఏరియాకి వెళ్ళిపోయేవాడిని. ఒక రోజులో నాలుగు చోట్లకి ప్రార్థనకి వెళ్ళేవాడిని. ఇక ఆ రోజంతా అదే పని, ఇంకేరే పని పెట్టుకునేవాడిని కాదు నేను. ఎందుకంటే నాకు దేవుని యొక్క వాక్యం వినాలని ఆశ. కాబట్టి ఎంత దూర ప్రయాణాన్ని బస్సులు ఎక్కడ మీకు తెలుసు, హైదరాబాద్లో బస్సుల్లో ఉంటాయి, కిక్కిరిసిపోయి ఉంటాయి, పైన నిలబడాలి, పట్టుకోవాలి, ఏలాడాలి, ఇవన్నీ చూసుకొని మనం ప్రార్థనకి వెళ్తూ ఉంటాం ఒక్కోసారి. అలాంటిది మన ఇంటి దగ్గరలో ఇంటి పక్కనే ఉంటే ప్రార్థనకి వెళ్తారు, కొంచెం దూరం అయితే వెళ్ళాం. సుదీర్ఘమైన ప్రయాణం చేయగలం మనం. అన్నీ సుఖంగా ఉండాలి, పక్కనే ఉండాలి. అడుగు తీసి అడుగేస్తే లోపలికి వెళ్ళిపోవాలి. ఇంట్లో కానీ బాత్రూమ్స్ పెట్టుకుని వచ్చావా, అటాచ్ అటాచ్డ్ ప్రేయర్ హాల్ కూడా పెట్టుకోండి మీరు ఒకటి. మీ ఇంటికి పాస్టర్లు పిలిపించి చక్కగా ఇంట్లో బయటికి ఏమైనా వెళ్తా ఇంట్లో ప్రార్థన చేసుకుని పోయిద్దని ఒక అటాచ్డ్ ప్రేయర్ హాల్ పెట్టుకోండి మీరు అందరూ కూడా. ప్రేయర్ హాల్ ఉండవు, బెడ్రూమ్ పెట్టుకుంటాం మనం. అవసరమైతే డబుల్ బెడ్రూమ్ లేదా త్రిబుల్ బెడ్రూమ్ పెట్టుకుంటాం. ప్రేయర్ హాల్ కూడా మనం పెట్టుకునే అవకాశం మనకి అంత తక్కువ. ఎందుకు చూడండి, దేవుని కోసము సుదీర్ఘ ప్రయాణం చేసేటువంటి స్త్రీ ఈవిడ. మనలో చూస్తే అలాంటి క్వాలిటీ ఒకటి కూడా లేదు. సుదీర్ఘమైన ప్రయాణం, పట్టుదల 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 మనలో ఉందంట. దేనికోసం దేనికోసం ఏదైనా చేద్దామంటే అలసట అనేది లేదంట తేనెటీగకి. కాకపోతే మనం చిన్న పని చేయగానే ఏమైపోతాం, మన ఇంట్లో పనులు కాదు, దేవుని పని గురించి ఏం మాట్లాడుతున్నాం, అలసట. చిన్న పని చేయగానే ఇంకెవరు చేస్తారులే నాకెందుకులే అనుకుంటారు చాలామంది. ఇలా ఎప్పుడు ఉండొద్దు. దేవుని పనిలో అలసట లేకుండా పని చేయాలి, దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు మీకు. అవునా కదా? ఖచ్చితంగా దేవుని పని అనేది మనకి ఏదైనా తెలియబడినప్పుడు ఒకరి మీద వంతు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా పని ఉందంటే ఆ పనిని మనము ఖచ్చితంగా అలసట లేకుండా, విసుగు విసుగుదల లేకుండా పని చేయగలగాలి. నేను గొప్పవాడినే, నేను గొప్పదాన్నే, నేను ఏం చేస్తానులే, అది వేరే వాళ్ళు చేసుకుంటాను ఎప్పుడు అనుకోకూడదు. దేవుని మందిరములో ఏ చిన్న పనున్నా అలసట లేకుండా, వంతు లేకుండా మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనకి దేవుని అంటే ప్రేమ ఉన్నట్టు, అంతే కదా. ఏదైనా చేస్తున్నాము పిలవకపోయినా వెళ్ళి అంటే దాని అర్థం ఏంటి? దేవుడంటే భక్తి, ఆయన పని అంటే నాకు ఇష్టం. కాబట్టి ఈ స్త్రీ అయిన తేనెటీగ లాంటి ఈ స్త్రీ కూడా దేవుని కోసం అలాగే ప్రయాసపడిందంట. కాబట్టి ఈ స్త్రీ గురించి మనం ఆలోచిస్తే ఏమైనా ఏమంటారంటే, యాక్చువల్గా ఈ ఈ తేనెటీగకి ముళ్ళు ఉంటుంది చూసారా, ఆ ముళ్ళు ఒక్కసారి ఇరిగిపోతే చచ్చిపోతుంది అది, దానివల్ల ఉపయోగం లేదు. అదేం చేస్తుంటే తేనె సాధించి ఇతరులకి ఇచ్చి అది త్యాగం చేసేసుకుంటుంది. దాని ముళ్ళు ఇరిగిపోయిందంటే చచ్చిపోవటమే. కాబట్టి అదంతా చేసి తేనె పట్టు కొట్టగానే ఆ తేనె పట్టుని ఎవరు తీసుకుంటారు చెప్పండి? మనమే తీసుకుంటాం. అంటే మన కోసం ప్రయాసపడి తేనెను బాగా సంపాదించి అది ఏమైనా ప్రాబ్లం అయ్యి ముక్కుకి ఏమైనా అయిపోతే చచ్చిపోతుంది అంట. రాణి ఈగ ఒకటి ఉంటుంది, దాని ఆజ్ఞలను బట్టి ఎన్ని చేస్తూ ఉంటాయి. కానీ అదేం చేస్తుంది, ప్రాణత్యాగం చేసుకొని మనకు మధురమైనది ఇచ్చి అది చచ్చిపోతుంది.
దేవుని ఎరిగిన మనం కూడా ఏం చేయాలి తెలుసా? ఈ స్త్రీలాగా మనం ఏం చేయాలంటే మేలు చేయాలి ఇతరులకి, మధురమైనది ఇవ్వాలి ఇతరులకి. మీరు ఎప్పుడు ఇచ్చే తీసుకునేవాళ్ళు కాదు, ఇచ్చేవాళ్ళు కూడా బైబిల్ చెప్తుంది. కాబట్టి మధురమైన దాన్ని అనేక మందికి పంచి ఇచ్చే విధంగా మనము ఉండాలని బైబిల్ మనకి చెప్తుంది. తేనెటీగను చూసి మనం ఏం నేర్చుకోవాలి తెలుసా? మనం ఇతరులకు మధురమైనది ఇవ్వాలి, ఎప్పుడైనా శ్రేష్టమైనది ఇవ్వాలి. మన పిల్లలకి మంచి ఇచ్చుకుంటాం, వేరే వాళ్ళ పిల్లలకి పనికి మనల్ని ఇచ్చేస్తూ ఉంటాం. మధురమైనది ఇస్తున్నట్టు మనం మధురమైనది ఎప్పుడైతే మీరు ఇస్తారో ఇతరులకు, అప్పుడు దెబోరా వంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు మనం. స్త్రీలే కాదు, పురుషులే కాదు, మనము ఇతరులకు మధురమైన దానిని పంచి ఇవ్వాలి. దేవుడు కూడా మన కోసం ఏం చేశాడు? ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణాన్ని మన కోసం ఇచ్చాడా లేదా? శ్రేష్టమైనది ఆయనకి డబ్బులు ఇచ్చి రెండు ఆయన చేతులు దులుపుకోవాలా, ఏదో ఒక మార్గం చెప్పి మీరు చేయడం చెప్పాలా. వచ్చాడు, ప్రాణం పెట్టి చనిపోయి మనల్ని రక్షించాడు. దేవుని యొక్క లక్షణమే దెబోరాలో ఉంది. కాబట్టి దెబోరాను చూసి మనం ఏమి నేర్చుకోవాలంటే దేవుని మాటను బట్టి ఇతరులకు మేలుకరంగా మనం జీవించాలనే ఉద్దేశాన్ని మనం నేర్చుకో. ఎవరికి ఇచ్చేటప్పుడు శ్రేష్టమైనది మనం ఇవ్వాలి, కానీ పనికి మాలింది మనం ఏది కూడా ఇవ్వకూడదు. దేవునికి ఇచ్చాడు కయీను పొలము పంటలో కొంత ఇచ్చాడు. హేబెలు ఏం చేశాడు? శ్రేష్టమైనది ఇచ్చాడు. శ్రేష్టమైనది ఇచ్చేవాళ్ళు శ్రేష్టమైనట్టుగానే ఉంటారు ఎప్పుడు జీవితంలో. అందుకే కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు, కానీ హేబెలు అర్పణను దేవుడు అంగీకరించాడు. తర్వాత కీర్తన పంతొమ్మిది పది చూడండి ఒకసారి. కీర్తనల గ్రంథం పంతొమ్మిది అధ్యాయము పదో వచనం. కీర్తన పంతొమ్మిది పది వాక్యాన్ని గురించి అక్కడ దేంతో పోల్చాడంటే కీర్తన పంతొమ్మిది పది చదవము ఒకసారి. విస్తారమైన మేలి బంగారు కంటేనో తేనె కంటేనో జుంటి తేనె ధారల కంటేనో మధురమైనది ఏంటంట? ఏంటవి? యెహోవా న్యాయ విధులు. దేవుని యొక్క పైన చదివి చూస్తుంది మీకు అర్థమైంది. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. బంగారు కంటేనో విస్తారమైనవి, మేలి బంగారు కంటే కోరదైన తేనె కంటేనో జుంటి తేనె దారుల కంటేనో. ఇప్పుడు దేవుని వాక్యము, దేవుని కట్టడలు, ఆజ్ఞలు ఎలాంటివి అంట? తేనె కంటే మధురమైనవని తేనెతో పోల్చాడు. ఇప్పుడు తేనెతో పోల్చిన ఈ తేనెను స్వీకరించేది తేనె తేనె పట్టు, తేనె తీగ, తేనెటీగ. మనం తేనెటీగ లాంటివైతే దేవుని వాక్యాన్ని మనం స్వీకరించాలి. తేనెటీగ వలె దేవుని వాక్యాన్ని మధురంగా మనము పొందుకోవాలి. పొందుకున్న వాక్యాన్ని అనేక మందికి పంచి ఇవ్వాలి. ఇది మనము మనం నేర్చుకునేటువంటి గొప్ప విషయం. ఇంకోటి, ఈ దెబోరా గురించి మనం ఆలోచిస్తే నాలుగో అధ్యాయము నాలుగో వచనం చూడండి. న్యాయాధిపతులు న్యాయాధిపతుల గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వచనం. లప్పీదోతునకు భార్య అయిన దెబోరా అనే ప్రవక్తి ఇశ్రాయేలుకు
అన్యమందలి రామాకును బేతేలు మధ్యనున్న దెబోరా సరళ వృక్షము క్రింద దీపుడై కూర్చుండుట తొత్తు.
చాలు, వినండి ఒకసారి. ఇక్కడ ఆ కాలం లప్పీదోతునకు భార్య అయిన దెబోరా. లప్పీదోతు అనే పేరుకు అర్థం ఏంటంటే దివిటి లేదా వెలుగు. గుర్తుపెట్టుకోండి, లప్పీదోతు అనే పేరుకు అర్థం ఏంటి? దివిటి లేదా వెలుగు. ఈయన వెలుగుగా ఉంటే ఈ భార్య అయిన దెబోరా తేనెటీగ లాంటిది. ఇప్పుడు దీని గురించి మనం ఆలోచిస్తే చాలామంది బైబిల్ గ్రంథంలో స్త్రీ గొప్ప పురుషుడు గొప్ప అనే మాటలు మాట్లాడదు. ఎవరు గొప్ప చెప్పండి మీరు? స్త్రీలు గొప్ప, పురుషులు గొప్ప? నన్ను ఒకసారి ఒక స్త్రీ అడిగింది, ఎవరు ఎవరు గొప్ప అని అడిగింది. ఏం చెప్పాలి? నేను వాక్యం చూపించా. స్త్రీకి శిరస్సు ఎవరు? పురుషుడికి శిరస్సు ఎవరు? దేవుడు. అంతేగాని స్త్రీ పురుషుడికి శిరస్సు ఎప్పుడు కూడా దేవుడు ఇలా ఏర్పాటు చేశాడండి. ఇక నువ్వు ఎన్ని అనుకున్నా కానీ నేను ఒకటి చెప్తా, ఇద్దరు వేరువేరుగా, ఇద్దరు ఒకటే. ఎవరు గొప్ప కాదు, ఇద్దరు కలిస్తేనే దేవుడు ఇద్దరు కలిపి చేశాడు. వినండి, చాలామంది పురుషులు గొప్ప స్త్రీలు గొప్ప అనుకుంటారు. పురుషుడు స్త్రీ ఇద్దరు కలిస్తేనే ఏక శరీరం అన్నాడు దేవుడు. నువ్వు గొప్ప ఆమె గొప్ప అని లేదు, కానీ స్త్రీకి పురుషుడు మాత్రం శిరస్సు లాంటి వాడు. పురుషుడు లేకపోతే స్త్రీకి విలువ అనేది లేదు. లప్పీదోతు అనగా వెలుగు లేదా దివిటి. ఈ దివిటిని బట్టి ఈవిడ వెలుగుతూ వచ్చింది. ఎవరు? దెబోరా. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మన సౌర కుటుంబం గురించి మనం ఆలోచిస్తే సూర్యుడు అన్నిటికన్నా మెయిన్. సూర్యుడు గ్రహమా నక్షత్రమా? నక్షత్రము. సన్ అనే ఆయన గొప్ప స్టార్. సౌర కుటుంబం అంటారు. సూర్యుడి కుటుంబం ఇదంతా. మన ఎవరి కుటుంబంలో ఉన్నాం ఇప్పుడు? సూర్యుడి కుటుంబం. సూర్యుడు వెలిగించేవాడు, స్వయం ప్రకాశ్. అంటే ఈ నక్షత్రం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది, గ్రహాలు వెలగవు. తెలుసా మీకు? చంద్రుడు చంద్రుడు స్వయం ప్రకాశ లేకపోతే డిపెండబుల్లా ఇండిపెండెంటబుల్లా? ఎవరి మీద? సూర్యుడు లేకపోతే చంద్రుడికి వెలుగు వస్తుందా? సూర్యుడు వెలుగుతూ ఉంటే ఈ సూర్య వెలుగును తీసుకొని చంద్రుడు ప్రకాశించి ఆ వెలుగును భూమికి ఇస్తూ ఉంటాడు. దీని అర్థం ఏంటంటే లప్పీదోతు అని ఆయన సూర్యుడైతే ఈ ఈ దెబోరా అనేవాడు చంద్రుడు లాంటి వాడు అనమాట. ఆ వెలుగు తీసుకొని ఈ వెలుగును ఉపయోగించుకొని న్యాయాధిపతిగా ఆవిడ కాలాన్ని నెరవేర్చింది. భర్త చాటున ఉండి ఆ వెలుగు తీసుకొని ఆ వెలుగులో ప్రకాశిస్తూ అనేక మందిని వెలిగించింది ఈ దెబోరా. ఇప్పుడు సూర్యుడు లేకపోతే చంద్రునికి విలువ ఉందా? భర్త లేకపోతే భార్యకి విలువ ఉందా? చెప్పండి. బతికేయచ్చండి, మేము బతకట్లేదా? ఉద్యోగాలు చేసుకుంటున్నామండి మేము. ఇప్పుడు చాలామంది అదే తెలుసా, మేము ఇండివిజువల్గా బతికేస్తాం, మేము బతకలేమా? వాటితో మాకు పని ఏంటి? వాటితో మాకు పని ఏంటి? పిల్లలు కంటే కూడా సరోగసి వచ్చేసింది, ఇప్పుడు వాటితో పని పని కూడా లేదు ఇప్పుడు అనే సమాజం మాట వచ్చేస్తుంది. ఇప్పుడు ఏమంటారు వాళ్ళని, బ్యాక్లేసి తిరుగుతూ ఉంటారు కొంతమంది, వాళ్ళు కంప్లైంట్ చేస్తారు. స్త్రీల సమాజం ఒకటి ఉంటుంది కదా, మహిళా సంఘాలు మహిళా సంఘాలు వచ్చారంటే మేము గొప్ప మేము గొప్ప. నేను చెప్తానండి, ఎవరు గొప్ప ఎవరు తక్కువ కాదు. వీళ్ళు లేకపోతే వాళ్ళకి కాదు వాళ్ళకి. నేను నేను ఒక విషయం చెప్తా, ప్రపంచం అంతా మొగళ్ళే ఉన్నారనుకోండి, ఏం చేస్తా ఉండి ఏం చేస్తారు చెప్పండి? ఎందుకంటే మనం బతకడం అందరూ చచ్చిపోతారు. అసలు మగవాళ్ళు లేకుండా ప్రపంచం అంతా ఆడవాళ్ళే ఉన్నారనుకోండి, మీరేం చేస్తారు? అర్థం కాల, ముచ్చట్లు పెట్టుకుంటారు, పేరు చూసుకుంటారంట. అదే నా పద్దాకలు అదేం చేస్తారు చెప్పండి? అంత వీళ్ళైతే ఉపయోగం లేదు, అంత వీళ్ళైతే ఉపయోగం లేదు. దేవుడు ఏం చేస్తాడు? మీరు అంత కేవలం వీళ్ళైతే ఒక దేశానికి వెళ్ళండి, అక్కడ స్త్రీలు ఏమైనా పురుషులు లేరంట, మా దేశానికి వచ్చి మమ్మల్ని పెళ్లి చేసుకుని అంటున్నారు వాళ్ళు. నెదర్లాండ్ సైడ్ ఉన్నారు ఒక బ్యాచ్. వినండి నేను చెప్తాను, వీళ్ళే ఉంటే ప్రపంచానికి ఇక అర్థం లేదు. అచ్చంగా వీళ్ళే ఉంటే. కాబట్టి దేవుడు ఇద్దరిని పెట్టాడు. మీరు సంపాదించుకుంటున్నారంటే దానికి అర్థం ఏంటంటే ఇద్దరు కలిసి చక్కగా నివాసం చేయడం కోసం ఇదంతా. ఏది లేదనుకోండి, వాడికి ఏది లేదనుకోండి, హోప్ దేనికోసం ప్రయాసపడుతున్నట్టు, ఎవరి కోసం ప్రయాసపడుతున్నాడు అంటే సగభాగము స్త్రీ సగభాగము పురుషుడు. కాబట్టి సూర్యుని వల్లే వెలిగేవాడు భర్త అయితే చంద్రుడు ఆ వెలుగు తీసుకొని వెలిగితేనే దానికి విలువ ఉంటుంది తప్ప వేరే అర్థం అనేది లేదు. కాబట్టి ఈ దెబోరా లప్పోదీతు భార్య అయిన దెబోరా లప్పోదీతును విలువగా చూసిందండి. కాబట్టి ఈరోజు మనం ఏం నేర్చుకోవాలంటే దెబోరా నుంచి భర్తకు లోబడిన గొప్ప స్త్రీ ఎవరేమిడా? దెబోరా, భర్తకు లోబడినటువంటి గొప్ప స్త్రీ. కాబట్టి నువ్వు సగం నేను సగం, నువ్వెంత నేనంత ఆరేరని ఎప్పుడు మాట్లాడబాకండి. ఎందుకంటే భర్త లేకపోతే భార్యకు విలువ అనేది లేదు. లోబడాలని బైబిల్ చెప్తుంది. అసలు అన్ని ఆజ్ఞలు ఎవరు ఎక్కువలో ఎవరు ఎక్కువ తక్కువ అని చెప్పట్లే నేను ఇక్కడ. బైబిల్ ఏంటంటే భర్తకు భర్తే శిరస్సు స్త్రీకి, భర్తకు శిరస్సు ఎవరు? దేవుడు. దేవునికి కూడా పురుషుడికి కూడా శిరస్సు దేవుడు. దేవుడు లేకపోతే ఇతనికి విలువ. అందుకే దేవుడు మొట్టగా మొట్టమొదటిగా మట్టితో ఆదామును చేశాడు, ఇతని పక్కటెముక నుండి భార్యను చేశాడు. ఎక్కువ తక్కువలు కాదు కానీ ఇద్దరు ఈక్వల్, ఏక శరీరము. ఇద్దరు, ఒకరు లేకపోతే ఒకరికి లేదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ లప్పోదీతును బట్టి ఆశీర్వదించబడిన స్త్రీ దెబోరా. ఈ దెబోరా వెలుగుతూ ప్రపంచాన్ని వెలిగించింది. ఇంకొక విషయం గురించి మనం ఈ దెబోరా గురించి ఆలోచిస్తే, ఈవిడంట ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. విక్టోరియా రాణి తెలుసు మీకు, ఎలిజబెత్ ఎలిజబెత్ మహారాణి విక్టోరియా, ఆవిడ ఇంగ్లాండ్ దేశంలో ఉంటుంది. మొన్న ఈ మధ్య చనిపోయింది. ఆవిడ వివాహం జరిగేటప్పుడు అంట తన భర్త, ఈవిడ అప్పటికి రాణిగా ఉంది, తన భర్త రాజు కాదు. అయితే ఈయన వివాహం చేసేటువంటి ఒక చర్చి ఫాదర్ ఉంటాడు చూసావా, అమ్మ నా జీవితకాలం అంతా భర్తకు లోబడి ఉంటానని చెప్పమని వాడు చెప్పడానికి భయపడ్డాడంట. ఇది జరిగిన స్టోరీ ఇది. భయపడతా ఉంటే ఏంటండి ఆలోచిస్తారంటే, ఇది ఇది మరి ఎలా చెప్పాలంటే, నేను దేశానికి రాణి అయినా నా భర్తకి, నాకు మాత్రం రాజు నా భర్త అని చెప్పిందంట.
ఇది రాయబడింది. నిజంగా మహారా ఎలిజబెత్ మహారాణి చెప్పిన మాట ఏంటంటే, నేను దేశం మొత్తం రానివ్వచ్చు, కానీ నాకు రాజు మాత్రం నా భర్తే. ఈరోజు ఒక చిన్న ఉద్యోగం ఉంటేనే భర్తను లెక్క చేయరు చాలామంది. మహారాణి, బ్రిటన్ మహారాణి, ఆవిడ అనేక చోట్ల ఆవిడ ముద్ర ఉంటుంది, కాయిన్స్ మీద ఆవిడ బొమ్మ ఉంటుంది. చాలా ఉన్నాయి దేశాలు ఆవిడ కింద, రాజ్యం కింద, బ్రిటిష్ పాలన కింద. ఆ రాణి విక్టోరియా మహారాణి అందంట, నేను ఎన్ని దేశాలకు మహారాణినైనా నాకు మాత్రం భర్తే రాజు. అధికారం ఉండి గొప్పతనం ఉండి తగ్గించుకునే వాళ్ళు ఉంటారు ఈ రోజుల్లో. అలా ఉండాలండి. అలా ఉంటే గొప్పతనంగా చెప్పుకుంటారు ఎప్పటికిలాగే. అందుకే దెబోరా గురించి కూడా చెప్పుకున్నారు. ఆ విక్టోరియా గురించి ఈరోజు మనం చెప్పుకున్నామంటే ఆవిడ చేసిన మంచి పని బట్టే మనం చెప్పుకున్నది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ దెబోరా భర్తను ప్రేమించి భర్తతో ఉండి చక్కగా ఆశీర్వదించబడినటువంటి స్త్రీ దెబోరా. తర్వాత మనం ఆలోచిస్తే ఇంకా దెబోరా యొక్క గుణగణాల గురించి ఆలోచిస్తే అంటే దేవునికి ప్రజలకు మధ్యవర్తిగా ఉన్నటువంటి స్త్రీ అంట. తర్వాత ఆ దేవునితో సహవాసం, ఇందాకే ఇందాక కొన్ని లక్షణాలు తేనెటీగ లక్షణాలు. ఇప్పుడు దెబోరాలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన లక్షణాలు అంటే దేవునికి ప్రజలకు మధ్యవర్తి, దేవునితో సహవాసం కలిగిన స్త్రీ. ఇంకోటి వచ్చేసరికి అందరికీ అందుబాటులో ఉన్న బాధ్యత కలిగిన స్త్రీ అంట. ఇప్పుడు మహిళా సంఘాల వాళ్ళు బ్యాగ్ చేసుకుని ఉదయం వెళ్తే సాయంత్రం దాకా రారు, భర్తని పిల్లల్ని పట్టించుకోరు చాలామంది, నేను చూస్తాను, అవునే కదా. ఈవిడంట న్యాయాధిపతి అయినా గారి ఇంట్లో భర్తని పిల్లల్ని కూడా చూసుకుందంట. ఒకసారి యేసన్న గారి దగ్గర చర్చికి ఒక ఒక స్త్రీ వెళ్ళేదంట. ఆ భార్యని రోజు ఆయన భర్త కొడతా ఉండేవాడంట. అమ్మ నేను ఎందుకు కొడుతున్నా అంటే ప్రార్థన కొడుతున్నా కొడుతున్నానండి. ఆయన అంటాడు, భర్తను అడిగితే అన్నీ పడేసి వెళ్ళిపోద్దండి, నన్ను పట్టించుకోదు, పిల్లల్ని పట్టించుకోదు, అన్నం కూర ఉండదు, ఏం చేయమంటారని. నేను అన్నానంట అప్పుడు యేసన్న గారు, అమ్మ నువ్వు ప్రార్థనకు రావడం తప్పు కాదు, కానీ భర్తని బిడ్డలను పట్టించుకొని నువ్వు ప్రార్థనకు రా. ఆ రోజు నీ భర్త కూడా నిన్ను ఏమనడు అని చెప్పేసి చెప్పాడు. అంటే ఏమేంటి, నేను ప్రార్థనకి వెళ్ళాలని చెప్పి అన్నీ వదిలేసి, దొరికిందే వంకలని చెప్పి అన్నీ వదిలేసి వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళినప్పుడు భర్త కొడతాడా లేదా? అంటే బాధ్యతలు అనేది చాలా ఇంపార్టెంట్. ప్రార్థనకి వెళ్ళిపోతున్నాం, జాబులు చేసుకోవడం, చాలామంది బాధ్యతలు మర్చిపోతారు. ఈరోజు చిన్నపిల్లల్ని చూడండి, బయట కేర్ టేకర్స్లో పెట్టేసి వదిలేసి వాళ్ళని, చిన్న చిన్న పిల్లల్ని మాకు టైం కుదరట్లేదని బయట మా ఫ్రెండ్ ఉన్నాడు న్యూజిలాండ్లో, ఆ చిన్న పిల్లల్ని అంటే తీసుకెళ్ళి అక్కడ కేర్ టేకర్స్ పడేస్తున్నారు. చిన్న పిల్లలు డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. ఆ పిల్లోడికి నేను మా మొన్న మాతో మాట్లాడుతుంటే చెప్తున్నాడు, పిల్లోడికి ప్రార్థన చేస్తుంటే అక్కడ ప్రార్థన గురించి చెప్పరు, సండే స్కూల్స్ లేవు, ఎక్కడో దూరంగా చర్చి ఉంటుంది, సండే స్కూల్స్ లేవు. ఆ బిడ్డకి ప్రార్థన అంటే తెలియట్లేదు, ప్రార్థన చేయటం అంటే అర్థం కావట్లేదు. మనకి ఎందుకు డాడీ జీసస్ అంటే, జీసస్ ఎవరు అసలు, అంత అవసరం ఏంటి, మనం ఎందుకు ఆరాధించాలని క్వశ్చన్లు అడుగుతున్నాడంట. వీడు టెర్రరిస్ట్ అయిపోతున్నాడు వీడు, ఎందుకంటే సండే స్కూల్ లేదు పిల్లలకి, ఇంట్లో తల్లిదండ్రులు ఏమో పట్టించుకునే సమయం లేదు, పిల్లల్ని ఎక్కడ పడేస్తే కేర్ టేకర్స్ అన్నీ వేరే వేరే చెప్పేస్తున్నారంట, వాళ్ళు మారిపోతున్నారు. కాబట్టి వినండి, బాధ్యతగా మీ బిడ్డలను మీరు చూసుకోకపోతే బయట వాళ్ళు ఏం చూడరు. ఇప్పుడు మీరే మీ బిడ్డలను పట్టించుకోకపోతే బయట వాళ్ళు పట్టించుకుంటారా? ఆడ పడేస్తారు, ఏదైనా కొట్టి ఏదో పెడతారు, వదిలేస్తారు వాళ్ళని. కాబట్టి తల్లిదండ్రులుగా మీరేం చేయాలి, మీ పిల్లల్ని బాధ్యతగా చూసుకోవాలి. ఈ దెబోరా బాధ్యత కలిగిన స్త్రీ అంట.
అంత న్యాయాధిపతిగా ఉన్నప్పటికీ బిడ్డలు ఏం తిన్నారా, ఏం చదువుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చదువుతున్నారు పట్టించుకోనేటువంటి జ్ఞానము కలిగిన స్త్రీ ఈ దెబోరా. దెబోరా ఆల్ ఇన్ వన్ అని చెప్పుకోవచ్చు నన్ను అడిగితే. ఆల్ ఇన్ వన్ అని తెలిసి మీకు అన్నీ ఉంటాయి. కేవలం న్యాయాధిపతే కాదు, కుటుంబాన్ని కూడా పట్టించుకుంది, భర్తను పట్టించుకుంది, బిడ్డలను పట్టించుకుంది, ఆ సంఘాన్ని పట్టించుకుంది. అన్ని రకాలుగా మంచి ప్రవక్తిగా మార్చబడింది ఎవరు? దెబోరా. కాబట్టి దెబోరా ఏంటి? దేవునికి ప్రజలకు మధ్యవర్తి, దేవునితో సహవాసం కలిగింది, కుటుంబాన్ని పట్టించుకున్న బాధ్యత కలిగింది. తర్వాత దేవుడు ఏది చెప్తే అదే చేస్తాడు, తొందరపడి ఏది కూడా. ఈరోజు మీరు ప్రవక్తలకు వెళ్ళండి, ఒక చోట ఒక చోట ప్రార్థనకి వెళ్ళాడు. నాకు తెలిసి ఒక ఒక ఫ్యామిలీ జరిగింది విషయం. ఒక ఫ్యామిలీ ఒక ప్రవక్త దగ్గరికి వెళ్ళారు ఈ మధ్య కాలంలో. వెళ్ళిపోతే నువ్వు ఇంకా పదిహేను రోజులు చచ్చిపోతావని చెప్పాడంట. డేట్ టైం కూడా చెప్పారు. జరిగిన వాస్తవం, పదిహేను రోజుల్లో నువ్వు చచ్చిపోతావు. వీళ్ళకు చూడండి, ఈ పదిహేను రోజుల్లో నాకు చెప్పి ప్రార్థన చేయ, పదిహేను రోజులు చచ్చిపోయిందంట. ఇప్పుడు నేను దేనికోసం చచ్చిపో ప్రార్థన చేయాలి? చక్కగా చచ్చిపోవాలని చేయాలా, బతకాలని చేయాలా చెప్పండి? నాకే అర్థం కాలే. అమ్మ ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే పలానా ప్రవక్త దగ్గరికి వెళ్ళి, పలానా ఊరు వెళ్ళి దగ్గరలోనే ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్లో. ఏం చెప్పారు ఫిఫ్టీన్ డేస్లో? ప్రవక్తలైన వాళ్ళు అమ్మ నీకు కీడు వస్తుంది, నువ్వు ప్రార్థన చేసుకొని చెప్పాలి, కానీ నువ్వు చచ్చిపోతావని చెప్తే వీళ్ళు ఎలా ఉంటారు చెప్పండి మీరు. ఇలాంటి ప్రవక్తలు ఈ రోజుల్లో చాలామంది కళ్ళు మూసుకొని చెప్పేస్తారండి. జనాలు పరిగెత్తేది కూడా ఇలాంటి వాళ్ళ దగ్గరికే, మీకు తెలుసా? వీళ్ళకి వాక్యం అవసరం లేదు, కళ్ళు మూసుకొని ఏం చెప్తారా, ఏది పోయిందో ఎక్కడున్నారో చెప్తారా, ఏ అంజనేస్తారు చూసారా మాంత్రికులు, అలాంటి వాళ్ళు నన్ను అడిగితే. నేను ప్రవక్తల్ని ఈ రోజుల్లో ఉన్న ప్రవక్తలు అందరినీ నమ్మను అసలు. ఎందుకంటే దేవుని ఆత్మ లేకుండా సాతాను ప్రేరేపణ చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళకి వాక్యం ఉండదు. ఎంతసేపటికి కళ్ళు మూసుకొని ఊరక వాటి గురించి చెప్పను, వీటి గురించి చెప్పను, నువ్వేదో దాటావు, నువ్వు నువ్వు నేను విన్నా చెబుతా. వాళ్ళకి ఏదో జరిగితే వెళ్ళారు. వెళితే ఆవిడ ఏం చెప్పిందంటే, ఇదిగో నువ్వు పొలిమేర దాటావయ్యా, పొలిమేర దాటితే నిన్ను ఒకటి పట్టుకుంది, అది నిన్ను వదలట్లేదు. ఇవే జరుగుతున్నాయి.